ఓయ్ అక్క, మేమంతా వెయిట్ చేస్తున్నాం, స్టార్ట్ చెయ్యి చెప్పడం అమ్మవారి గురించి.
ఏమని చెప్పాలి పాప? ఆమె సాక్షాత్తు వేదమాత. ఆమెను గురించి నేను ఎలా చెప్పగలను?
అదేంటక్కా, ఈరోజు నాకు తెలిసి గాయత్రీదేవి అవతారం అన్నారు కదా, ఇప్పుడేమో వేదమాత అంటున్నావు.
అహహ, పిచ్చి, గాయత్రీమాతకే మరో పేరు వేదమాత. వేదాలన్నిటికీ తల్లి అని అర్థం.
ఓహో,
గాయత్రీమాతని ఉపాసించే వారికి ఆధ్యాత్మిక జ్ఞానం ఇస్తుంది.
అవునా? వేదాలను నేర్చుకునేవారు ఎలా పూజిస్తారు అమ్మవారిని?
ఉదయకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంకాలంలో సరస్వతిగా ఆరాధిస్తారు.
అవునక్క, గాయత్రి మహామంత్రాన్ని అందరూ ఉపాసన చేయరాదంటారు కదా, ఎందుకు?
అవును, గాయత్రీదేవిని యజ్ఞోపవీత అర్హత కలిగిన వారే పూజించాలి.
అంటే కులాన్ని బట్టి చేస్తారా?
లేదు లేదు, కుల వ్యవస్థ మన ధర్మంలోనే లేదు. అది మనం అరువు తెచ్చుకున్నది.
సరే సర్లే, ఇప్పుడు దాని గురించి ఎందుకులే కానీ నువ్వు ముందు గాయత్రి మాత విషయం చెప్పు.
సరే, గాయత్రిని ఉపాసన చేయాలంటే కఠిన నియమాలు పాటించాలి. అవి పాటించగలిగితే ఏ వర్ణం వారైనా యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు. నియమాలు ముఖ్యం అని మర్చిపోకూడదు.
అంటే మంచి మార్గంలో నడిచేవారు ఎవరైనా ఉపాసించవచ్చన్నమాట.
అన్ని మంత్రాలలో బీజాక్షరాలు ఉంచుతారు, కానీ గాయత్రి మంత్రంలో మాత్రం అంతా బీజాక్షరాలే. 24 బీజాక్షరాలు, 24 అధిదేవతలు. అందుకే గాయత్రి మాతని ఉపాసించే వాల్మీకి మహర్షి రామాయణం రచించారు.
అందుకేనా రామాయణం అంత అద్భుతంగా ఉంటుంది? మరి అందరూ గాయత్రి మాతని ఉపాసించలేరా?
మనలాంటి వారి కోసమే సర్వగాయత్రి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఎవరైనా ఆరాధించుకోవచ్చు.
అమ్మవారికి 5 ముఖాలు అంటారు కదా, అవేంటి మరి?
ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ ఛాయల్లో 5 ముఖాలు కలిగి ఉంటుంది గాయత్రీమాత. ముక్త అంటే ముత్యం, విద్రుమ అంటే పగడం, హేమ అంటే బంగారం, నీల అంటే మంచి జాతి నీలం, ధవళ అంటే తెలుపు. ఇలా 5 రకాల ముఖాలు కలిగి ఉంటుంది.
అమ్మవారి ఆయుధాల గురించి కూడా చెప్పు.
5 ముఖాలున్న గాయత్రీదేవి 10 చేతులను కలిగి ఉంటుంది. ఒక చెయ్యి అభయముద్ర, 2 చేతులు వరదముద్ర, 2 చేతులలో పద్మాలు, గద, అంకుశం, కపాలం వంటివి పట్టుకుని భక్తులను సరైన మార్గంలో నడిపిస్తుంది.
అంటే మన బుద్ధిని ప్రబోధనం చేస్తుంది కూడా అమ్మవారే అన్నమాట.
కనీసం మనం ఓంకారంతో అయినా గాయత్రీమాతని పూజించవచ్చు. దీనికి రుద్రుడు శిఖగా, విష్ణువు హృదయంగా, అగ్నిముఖంగా ఉంటారు.
ఓంకారంతో ప్రార్థించినా కూడా అమ్మవారు ఇవ్వాల్సిన సమస్త జ్ఞానం ఇస్తారన్నమాట.
సమస్త దేవతలని తనలో ఆవాహన చేసుకున్న తల్లి గాయత్రీమాత.
గాయత్రి అనే పేరుకి అర్థం ఏంటి?
గాయత్రి అంటే అర్థం ఎవరైతే తనని గానం చేస్తూ ఉంటారో వారిని రక్షించడమే.
ఎక్కడో విన్నానక్క, గాయత్రి మంత్రం మీద కూడా పరిశోధనలు చేస్తున్నారట.
ఎలా ఆ మంత్రం అంత జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని ప్రయోగం చేశారు. అయినా వేదాలే కొలవలేని ఆ వేదమాతని మనుషులు ఎలా తెలుసుకోగలరు? నాకు తెలిసినంత వరకు చెప్పాను గాయత్రి మాత గురించి.
నీకు తెలిసినవే కాదక్క, నాకు తెలియనివి కూడా చాలానే చెప్పావు.
సరే, మళ్ళీ రేపు కలుద్దాం.
సరేనండి, వెళ్ళి రేపొస్తాం మరి. మీకు కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.